The first connection అనమాట ఆర్కేంజల్ మెటట్రాన్తో. నాది ఆర్కేంజల్ మెటట్రాన్తో కనెక్షన్ ఎలా క్రియేట్ అయింది అని చెప్తాను. సో నేను చాలా సెషన్లో చెప్పాను కదా, నా యాక్చువల్ జర్నీ ఏదైతే టర్నింగ్ పాయింట్ ఏదైతే ఉందో అది 2020లో కోవిడ్ టైంలో అయ్యింది అని. అప్పుడు నైట్ మెడిటేషన్ చేసేవాళ్ళము. సో అప్పుడు దాకా జీరో నాలెడ్జ్, దేని గురించి కూడా తెలీదు. ఏంజల్స్ అంటే కూడా కొంచెమే తెలుసు అనమాట. అంటే చెప్పేవాళ్ళు గార్డియన్ ఏంజల్స్ గురించి అని. నెక్స్ట్ రోజు నేను ఊరికే కూర్చున్నాను అనమాట బెడ్ పైన. నేను క్వశ్చన్ అడుగుతున్నా, అరే ఏంజల్స్ అని చెప్పారు కదా, గార్డియన్ ఏంజల్స్ అని అంటే అదంతా తెలుసు అಷ್ಟే. గార్డియన్ ఏంజల్స్ అని చెప్తున్నారు, ఈ గార్డియన్ ఏంజల్స్ కి కూడా ఒక పేరు ఉంటుందా? నా పేరు ప్రియాంక కదా, సో నా గార్డియన్ ఏంజల్స్ కి ఏదైతే పేరైతే ఉందా, మీ పేరేంటి? ఊరికే ఇట్లా ర్యాండమ్ గా మెడిటేషన్ లో కూడా కాదు, కళ్ళు తెరిచి ఇట్లాగే అవతలి మనిషితో ఎలా మాట్లాడుతున్నాను కదా అలాగే విండోతో చూసి నేను మాట్లాడుతున్నాను అనమాట. చెప్తున్నాను, నా గార్డియన్ ఏంజల్స్ ఎవరైతే నాకు కనెక్ట్ అయ్యారు కదా, మీ పేరేంటి నేను తెలుసుకోవాలి అనగానే నా నోటి నుంచి మెటట్రాన్ మెటట్రాన్ అని వస్తుందన్నమాట. అలాగే ఆ విండో నుంచి ఒక వైట్ లైట్ నాకు కనెక్ట్ అవ్వడం నేను ఫీల్ అయ్యాను ఫిజికల్గా ఆ టైంలో. ఇదేంటిది విచిత్రంగా ఉంది మెటట్రాన్ అని, ఎవరైనా పేరు మెటట్రాన్ అని పెట్టుకుంటారా అని ఊరికే గూగుల్లో సెర్చ్ చేస్తే ఫుల్ గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు. ఎందుకంటే ఆర్కేంజల్ మెటట్రాన్ గురించి ఎన్నో విషయాలు అక్కడ తెలుసుకుంటున్నాను అనమాట. ఎలా మనం అందరూ భూమి పైన వచ్చాం కదా ఫిజికల్ బాడీతో, అలాగే కొన్ని ఏంజల్స్ మాత్రం భూమి పైన మనుషులుగా పుట్టి ఏంజల్స్గా అసెండ్ అయ్యారనమాట. కేవలం కొందరు మాత్రమే. అలా ఆ బర్త్లో ఏదైతే నేర్చుకోవాలో చెప్తారు కదా, ఒక స్పిరిచువల్ లెసన్స్ ఏదైతే ఉందో 44 లెసన్స్ ఉంటాయంట నార్మల్గా ఆఫ్ స్పిరిచువల్ లెసన్స్. అవన్నీ నేర్చుకుంటే మనం ఈజీగా అసెండ్ అయిపోతాం. ఆ 44 లెసన్స్ నేర్చుకుని అసెండ్ అయిన ఏంజల్స్ ఆర్కేంజల్ మెటట్రాన్ అని. తిను.